రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన, రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన మోక్షం లేదు. గడిచిన కాలంలో అభివృద్ధికి నోచుకోని వెయ్యి గజాల స్థలం రోజుకు కబ్ ఇంతింత కబ్జాకు గురవుతుండడం, అభివృద్ధికి అటు అధికార ప్రతిపక్ష పార్టీలు ఏవి సుముఖంగా లేకపోవడం శోచనీయం. రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో పాత బజార్, పద్మావతి కాలనీ, రంగారావు తోట, క్లబ్ రోడ్డుకు సంబంధించిన ప్రజలకు కూరగాయలకు పోయి రావడానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో అప్పటి సర్పంచ్ రేణుకమ్మ ఇక్కడ మినీ కూరగాయల మార్కెట్ కట్టడానికి స్థలాన్ని కేటాయించారు. నాబార్డు నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు సేకరించి పునాది తీసి పిల్లర్లు వేశారు. ఆ కార్యక్రమాన్ని అప్పటి శాసనసభ్యుడు చర్లకోల లక్ష్మారెడ్డి ప్రారంభించడం, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేయడంతో అభివృద్ధి పనులు అక్కడితో ఆగిపోయాయి. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మంత్రిగా, ఎమ్మెల్యేగా, ప్రస్తుతం మాజీ శాసనసభ్యుడిగా ఉన్న లక్ష్మారెడ్డి హయాంలో దీనిపైన కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. సర్పంచ్ పోయి ప్రత్యేక అధికారుల పరిపాలనలో కూడా మున్సిపాలిటీగా మారిన తర్వాత పాలకవర్గం వచ్చి సుమారు మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్న పాలకవర్గం కూడా దీని అభివృద్ధికి సుముఖంగా లేరు. గత రెండు సంవత్సరాల కాలంగా రైల్వే గేట్ మూసి ఉండి అండర్ బ్రిడ్జ్ పనులు కొనసాగుతున్న పాత బజార్, పద్మావతి కాలనీ, రంగారావు తోట, క్లబ్ రోడ్ వాసులు తీవ్ర ఇబ్బందులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా త్వరితగతిన అభివృద్ధి చేసి కాలనీ వాసుల కష్టాలు తీర్చాలన్న ఆలోచన మున్సిపాలిటీకి, గత ప్రభుత్వానికి కానీ ప్రస్తుత శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డికి కానీ మున్సిపాలిటీ సమస్యలు పట్టడం లేదు. ప్రజల కోసం పాలకులు ఏనాడు ఆలోచించరు, సొంత మైలేజీ కోసం తప్ప అని కాలనీవాసులు అనుకుంటున్నారు. రోజుకింత కబ్జాకు గురవుతున్న ఈ వెయ్యి గజాల స్థలాన్ని కాపాడి ప్రజా అవసరాల కోసం దేనికైనా వినియోగిస్తే బాగుంటుందని పద్మావతి కాలనీ, రంగారావు తోట వాసులు కోరుకుంటున్నారు. చూద్దాం, పాలకులు నిద్రమబ్బు వీడి ఇప్పటికైనా ఈ స్థలాన్ని అభివృద్ధి చేసి ఏదో ఒక ప్రజా అవసరాల కోసం వినియోగిస్తారేమని కోరుకుంటున్నారు.